హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు my dear YouTube family అందరూ? నేనైతే బాగున్నానండి, మీరందరూ కూడా బాగుండాలనుకుంటున్నాను. అలాగే ఇవాళ మనం చేయబోయే రెసిపీ వచ్చేసి chamaku Pappu అండి. చామాకు చామదుంపలు ఉంటుంది కానీ దాని ఆకు, అలాగే ముందుగా కందిపప్పు నానబెట్టుకొని ఈజీగా అయిపోయే రెసిపీ అండి. సింపుల్ అండ్ ఈజీగా దాన్ని చామాకుని కడిగి తరిగి అందులో వేసుకుంటున్నామండి. సింపుల్గా ఉంటుంది. అలాగే గోంగూర ఒక కట్టు ఉంటే అది కూడా వేసేసాను ఇందులో నేను. ఇందులో పచ్చిమిర్చి, అలాగే టమాటోలు, ఇవి ఉప్పు, పసుపు అన్నీ వేసేసి విజిల్ పెట్టేసేయాలండి. కావాలంటే మీరు చింతపండు కూడా యాడ్ చేసుకోండి, నేను చింతపండు వేయట్లేదు. ఇక్కడ గోంగూర పులుపు ఉంటుంది, అలాగే టమాటో కూడా పులుపు ఉంటుంది కాబట్టి వేసేసానండి నేను ఇందులో. మన ఛానల్లో ఫస్ట్ నా ఫుల్ వీడియో వచ్చేసి మామిడికాయ పప్పు అండి. అది చాలా చాలా మంది నన్ను నచ్చారండి. దానివల్లనే ఈ వీడియో ఇన్ని రోజులు ఇన్ని వీడియోస్ నేను తీయగలుగుతున్నానండి, మీ సపోర్ట్ వల్లే అండి. ఓకేనండి. అలాగే ఇప్పుడు ఉడికిపోతుందండి 2 విజిల్స్కి. ఇప్పుడు దీన్ని పప్పు గొట్టంతో కానీ గరిటెతో కానీ మెదుపుకొని పోపు అనేది బాగుండాలండి. ముందుగా ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసి ఇందులో ఎండుమిర్చి, ఎల్లిపాయ, అలాగే కరివేపాకు, జీలకర్ర ఆవాలు అన్నీ వేసేసానండి. నేను ఉల్లిపాయ వేయట్లేదండి, మీరు కావాలంటే వేయండి. ఈ చామాకు అనేది ఎలర్జీలు ఉన్న వాళ్ళు, అలాగే స్టోన్స్ ఉన్న వాళ్ళు తినకూడదు అంట అండి, నాకు చెప్పారు మాకు పెద్దవాళ్ళు. అది నిజమో నాకు తెలీదు, మీరు కనుక్కొని తినండి. కొత్త వాళ్ళు కనుక మన వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.